నా పేరు అనిల్ కుమార్ అండి. ఈ సీతమ్మధార ఏరియాలో ఎక్కడ ఎక్కడ కూడా మన వెజిటేరియన్ హోటల్ కానీ అందుబాటులో ఏది లేదని చెప్పేసి ఇది స్థాపించడం జరిగింది. మన హోటల్ పేరు వైకుంఠ మహారుచులు అండి. ప్యూర్ వెజ్ కంప్లీట్ టెంపుల్ థీమ్తో క్రియేట్ చేసామండి. ఒక తిరుమలకు వెళ్తే మనకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మన హోటల్కి వస్తే కూడా అంత ప్రశాంతంగా మీ మీకు అనిపిస్తుంది. ఆ టెంపుల్ ఫీల్తో మీరు ఇక్కడ వచ్చి చక్కగా భోంచేసి వెళ్ళండి.
మన బ్రాంచ్లు ఎక్కడెక్కడ
ప్రస్తుతానికి ఇదే అండి. తర్వాత ఇంకా చూద్దాం, మీ అందరు ఆ బ్లెస్సింగ్స్ తోటి ఇంకా ప్లాన్ చేస్తున్నామండి.
ప్యూర్ వెజ్ అండి.
కంప్లీట్ ప్యూర్ వెజ్ అండి. Morning breakfast, afternoon thali, North Indian thali, South Indian thali and evening Chinese tandoori, everything will be available అండి.
సండే కూడా ఉంటుందండి.
Yeah, Sunday complete three six five days అండి.
కంప్లీట్.
ఓకే, మీరు కొంచెం
నా పేరు సత్యం, అనిల్ వాళ్ళ ఫాదర్ని నేను. అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో పూర్తి వెజిటేరియన్ హోటల్స్ ఇక్కడ ఎక్కడ లేవని ఉద్దేశంతో బాబు ఆ కాన్సెప్ట్ తోటి మంచి శాకాహారం, ఉదయం పలహారం, తర్వాత మధ్యాహ్నం భోజనం, సాయంకాలం స్నాక్స్ అవన్నీ అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో, ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మానసిక ప్రశాంతత కోసం ఎక్కడో బజార్ హోటల్కి వెళ్ళి హడావుడి కాకుండా ఇక్కడ ఒక దైవ సన్నిధిలో, వెంకటేశ్వర సన్నిధిలో ప్రశాంతంగా కూర్చొని పిల్లలతోటి కుటుంబాల వారికి వచ్చి భోజనం చేసి వెళ్ళడానికి బాగుంటుందని చెప్పి ఏర్పాటు చేయటం జరిగింది. దాదాపు మూడు నెలల నుండి ఈ కాన్సెప్ట్ తోటి దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి ఈ విశాఖ ప్రజలందరికీ స్వాగతం తెలియపరుస్తూ ఉన్నాను.
స్పెషల్ ఏంటండి అసలు మనకి ఇక్కడ రీజనబుల్ రేట్లు ఎలా ఉంటాయి, ప్రజలందరికీ అందుబాటులో ఉంటాయా,
అందుబాటులో ఉంటుంది అందరికీ ఉంటుంది.
ఎ- ఎలా ఉంటాయి?
మరి మరీ కార్పొరేట్ ఆస్తిలో కాకుండా, మరీ బండ్ల మీద కాకుండా అలా ఫ్యామిలీస్ తోటి వచ్చి బాగా పిల్లలతో వచ్చి టైం ఎక్కువ స్పెండ్ చేయడానికి వీలు ఉండేది అన్ని విధాల.
అంటే ఓన్లీ వెజ్ అన్నారు కదా, నైట్ టైం తండూరీస్ కూడా ఉన్నాయన్నారు కదా, నాన్ వెజ్.
ఉన్నదండి, తందూరి కూడా ఉన్నది. సాయంకాలం పూట రోటీ, తందూరి, ప్యూర్ వెజిటేరియన్ ఉదయం నుండి రాత్రి వరకు భోజనం కానీ టిఫిన్స్ కానీ అన్ని రకాల అందుబాటులో ఉండే విధంగా చేస్తాం.
ఓకే.